డీడీలు కట్టిన గొల్ల కురుమలకు డీడీలు వాపస్ ఇవ్వకుండా నగదు బదిలీ ద్వారా గొర్రెల పంపిణీ అమలు చేయాలని గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉడతల రవీందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గొర్రెల మేకల పెంపకందారుల సంఘం హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలోని జేడీ కార్యాలయం దగ్గర వెటర్నరీ డాక్టర్ అసోసియేషన్ బిల్డింగ్లో జిల్లా సదస్సు సంఘం జిల్లా అధ్యక్షులు శాతబోయిన రమేష్ అధ్యక్షతన జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కిల్లే గోపాల్, కార్యదర్శి ఉడత రవీందర్, రాష్ట్ర నాయకులు గడ్డం కృష్ణ శ్రీకాంత్, జిల్లా కార్యదర్శి గాడబోయిన లింగయ్య తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ఉడత రవీందర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం గొల్ల కురుమలకు గొర్రెలు పంపిణీ చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా 7.31.368 లబ్ధిదారులుగా గుర్తించి గొర్రెలు పంపిణీ సగం మందికి కూడా చేయలేదని వారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గొల్ల కురుమలు గత 2 సంవత్సరాల క్రితం గొర్రెలు వస్తాయనే ఆశతో అప్పులు తెచ్చి 80,000 డీడీలు కట్టినా నేటికి గొర్రెల పంపిణీ చేయకపోవడంతో తెచ్చిన డబ్బులకు మిత్తిలు పెరిగి అప్పుల పాలవుతున్నారని అన్నారు. తమ గొర్రెలు మాత్రం పంపించకుండా ప్రభుత్వం మోసం చేసిందని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ సందర్భంగా కామారెడ్డిలో గొల్ల కురుమల అందరికీ 2 లక్షల రూపాయలు నగదు బదిలీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 5 నెలలు అవుతున్నా గొర్రెలు పంపిణీ గురించి ఆలోచించడం లేదని అన్నారు. ఇప్పుడు గొల్ల కురుమలను అయోమయంలో చేయడం కోసం డీడీలు వాపసిస్తున్నామని ప్రకటించడం గొల్ల కురుమలను మోసం చేయడమేనని అన్నారు.
గొర్రెల మేకల పెంపకందారుల సంఘం జిఎంపిఎస్ రాష్ట్ర కమిటీ సమావేశాలు ఈరోజు రేపు ఇక్కడ వరంగల్ నగరంలో జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈరోజు జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని జిల్లాలలో గతంలో గొర్రెల కాపర్లు గొర్రెల కోసం కట్టిన డీడీలు వాపసు తీసుకోవాలని చెప్పి కొంతమంది కలెక్టర్లు ఒత్తిడి చేస్తూ లేఖలు రాస్తూ ఉన్నారు. దాన్ని చర్చించడం కోసం రేపు రాష్ట్ర కమిటీ ఇక్కడ సమావేశం జరుగుతూ ఉంది. మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది ఒకటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు తమ మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన తర్వాత 90 రోజులలో రాష్ట్రంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలకు రెండో విడత గొర్రెల పంపిణీ పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరిచ్చిన హామీ ప్రకారం ఇప్పటికీ 3 నెలలు అయిపోయి 5 నెలలకు వచ్చింది. ఎన్నికల కోడ్ పేరుతోటి ఎన్ని రోజులు మేము కూడా ఓపిక పట్టినాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా గొర్రెల డీడీలు వాపసు ఇవ్వకుండా ఇన్ని రోజులు ఓపిక పట్టినందుకు వీళ్ళందరికీ డైరెక్ట్గా నగదు బదిలీ మొత్తం యూనిట్ కాస్ట్ మొత్తం 1,75,000 రూపాయలు మొత్తం 80,000 మందికి వారి వారి అకౌంట్లలోకి నగదు బదిలీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ రకంగా చేయనంటే అంతకంటే బెటరు ఆప్షన్ ఏమున్నది ప్రభుత్వం దగ్గర అనేది కూడా స్పష్టతనివ్వాలి. కొన్ని జిల్లాలలో కలెక్టర్లు డబ్బులు ఇస్తామంటారు, కొన్ని జిల్లాలలో ఇవ్వమంటారు. కాబట్టి ఎవరికి ఏ క్లారిటీ కూడా ఇవాళ అధికారులకు తెలవట్లేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరనే పశుసంవర్ధక శాఖ ఉంది, దీనికి మంత్రి లేడు. కాబట్టి ముఖ్యమంత్రి గారు స్పందించి ఒక వారం 10 రోజులలో దీని మీద స్పష్టమైన విధానాన్ని ప్రభుత్వం ప్రకటించాలి. లేకపోతే రానున్న రోజులలో గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఉడత రవీందర్, గొర్రెల మేకల పెంపకందారుల సంఘం.